సూపర్ సిక్స్ హామీల్లో కీలక పథకమైన స్త్రీ శక్తి పథకాన్ని విజయవంతంగా అమలు చేసి మహిళలకు ఆర్థిక భరోసా చేకూర్చిన కూటమి ప్రభుత్వానికి ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు కృతజ్ఞతలు తెలిపేందుకు గురజాల నియోజకవర్గం పిడుగురాళ్ల పట్టణంలో జానపాడు రోడ్డు నందు నేడు నిర్వహించిన సూపర్ సిక్స్ సూపర్ హిట్ బహిరంగ సభలో పాల్గొన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత, గురజాల నియోజకవర్గ శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాస్, గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గల్లా మాధవి, విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్, ఎమ్మెల్సీ జంగా కృష్ణమూర్తి, పల్నాడు జిల్లా టీడీపీ అధ్యక్షులు కొమ్మలపాటి శ్రీధర్ మరియు ఇతర నాయకులు పాల్గొన్నారు.
దయచేసి కాన్వాయ్ దగ్గరలోకి వచ్చింది కాబట్టి సర్వీస్ రోడ్లో ఉన్న మన నాయకులందరూ కూడా ఈరోజు కొద్దిగా సహకరించాలి.